హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం అండి. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ఈరోజు మనం వెంకటేశ్వర వజ్రకవచాన్ని శ్లోకము మరియు అర్థంతో సహా చెప్పుకుందామండి. ఎందుకంటే మనం ఏ శ్లోకాలు మంత్రాలు చదివినా కూడా వాటి యొక్క అర్థాలు తెలుసుకొని మనం వాటిని చదువుతున్నట్లయితే మన మనస్సు వాటి మీద చక్కగా లగ్నమవుతుంది, ఆ భగవంతునికి చేరువ అవుతుంది. అందువల్లే నేను ప్రతి ఒక్కదానికి అర్థం చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మీకు ఏమైనా దీనిలో సందేహాలు ఉన్నట్లయితే తప్పకుండా నన్ను కామెంట్ సెక్షన్లో మీరు అడగవచ్చండి. Venkateswara swamy శక్తినంతా కూడా నిక్షిప్తం చేసిన ఈ వెంకటేశ్వర వజ్రకవచాన్ని ఉదయము సాయంత్రము చదవగలిగితే, లేదా రోజులో ఒక్కసారైనా చదవగలిగితే మృత్యుదోషాలు, అపమృత్యు భయాలు మన దరికి కూడా రావట. ఎందుకో తెలుసా? మృత్యువును జయించిన మార్కండేయ మహర్షి గురించి మనందరికీ తెలుసు కదా. ఆయన మృత్యుకోరల వరకు కూడా వెళ్ళి మృత్యువును జయించగలిగారు. ఆ మార్కండేయ మహర్షి వారే ఈ కవచాన్ని మనకు అందించారు. మృత్యువును ఎలా ఎదుర్కోవాలో ఆయన కంటే ఎవరికి బాగా తెలుస్తుంది చెప్పండి. అందువల్ల ఆయన ఆ మృత్యువుని ఎలా ఎదిరించాలి అనే రహస్యాలతో మనకు ఈ Venkateswara swamy వారి వజ్ర కవచాన్ని అందించారు. మనం ఇప్పుడు ముందుగా ఈ కవచాన్ని ఒకసారి చదువుకొని తర్వాత దానికి అర్థాన్ని చెప్పుకుందాము. ఇది మొత్తం 5 శ్లోకాలతో నిండి ఉంటుందండి. మనకు చదవడానికి ఒక 1 మినిట్ 2 మినిట్లోనే అయిపోతుంది. నారాయణం పరం బ్రహ్మ సర్వకారణకారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహర్షశీర్షా పురుషో వెంకటేశశిరోవతు. ప్రాణేశః ప్రాణనిలయః ప్రాణం రక్షతు మే హరిః. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు. దేవదేవోత్తమః పాయాత్ దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకాలేషు మంగాంబాజానిరీశ్వరః. పాలయేన్మామకం కర్మ సాఫల్యం నః ప్రయచ్చతు. య ఏతత్ వజ్రకవచం అభేద్యం వెంకటేశ్వరః. సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుం తరతి నిర్భయః.
మొదటి శ్లోకంలో ఏం చెప్పారంటే, మన చుట్టూ విశ్వవ్యాప్తమైన చైతన్య శక్తి అనేది ఉంటుంది కదా, అదే అండి మనం కాస్మిక్ ఎనర్జీ అంటాం కదా, అది మనలో ఉండబట్టే మనం అన్ని పనులు కూడా చేయగలుగుతూ ఉన్నాము. ఆ శక్తే అన్ని ప్రాణుల్లోనూ కూడా ఉంటుంది, మనలో మాత్రమే కాదు అన్ని ప్రాణుల్లో కూడా, జీవమున్న అన్ని ప్రాణుల్లో ఆ శక్తి అనేది ఉంటుంది. అన్నిటికీ కూడా కారణమైనటువంటి ఆ శక్తిని ఈ ముగ్గురి రూపంలో, అంటే అలర్మేరుమంగ, పద్మావతీదేవి, వెంకటేశ్వర స్వామి స్వరూపములో మనం ధ్యానిస్తూ ఉన్నాము. ఈ విషయాన్ని మనకు మొదటి శ్లోకంలో వివరించారు. ఇప్పుడు ఈ మూడు స్వరూపాలు మనల్ని 5 రకాలుగా రక్షిస్తాయి. అవి ఎలాగా, అవేంటో మనం మిగిలిన శ్లోకాల్లో తెలుసుకుందాం. సహర్ష శీర్ష రూపంలో ఉన్న వెంకటేశ్వర స్వామివారు నా శిరస్సుని కాపాడుగాక అంటే, శిరస్సు అంటే ఇక్కడ బుద్ధి అని అర్థం వస్తుంది. నా బుద్ధిని ఆయన కాపాడి ప్రచోదనం చేసి సరైన మార్గంలో నడిపించాలి అని దాని యొక్క అర్థము. మరి ఇప్పుడు ఈ బుద్ధి అనేది పనిచేయాలంటే ప్రాణం ఉండాలి కదా. అందుకే స్వామి నువ్వే నా ప్రాణేశుడవి, నాలో ఉన్న ప్రాణం నువ్వే, అలాంటి ప్రాణాలను నువ్వు కాపాడాలి. మరి బుద్ధి ప్రాణం ఉంటే సరిపోతుందా? ఆత్మ అనేది ఉండాలి కదా. ప్రాణం ఉండాలంటే ముందు దానిలో ఆత్మ ఉంటేనే, దేహంలో ఆత్మ ఉంటేనే దానికి ప్రాణం అనేది ఉంటుంది. ఆత్మ దేహాన్ని వీడితే ప్రాణం పోయినట్లే కదా. అందుకే ఆకాశరాజు కూతురైన పద్మావతి అమ్మవారు, అదే వెంకటేశ్వర స్వామి వారి హృదయంలో ఉన్న ఆ తల్లి మా ఆత్మను కాపాడాలి. మరి ఈ ఆత్మ అనేది ప్రాణం పోసుకోవాలంటే దానికి ఒక దేహం కావాలి కదా. ఆ నా దేహాన్ని దేవదేవోత్తముడైన వెంకటేశ్వర స్వామి వారు కాపాడాలి. ఈ అలర్మేరు మంగాదేవి నేను చేసే ప్రతి పనికి కూడా ఎటువంటి ఆటంకములు లేకుండా సాఫల్యతను కలుగజేయాలి అని ఈ శ్లోకాలకు అర్థము. మనిషిలోని ప్రజ్ఞ అనేది 5 స్థాయిల్లో పనిచేస్తూ ఉంటుంది అనేది ఈ కవచంలో ఎంతో చక్కగా వివరించారు. ఈ వెంకటేశ్వర కవచం అభేద్యమైంది అంటే దీన్ని ఎవ్వరూ కూడా భేదించలేరు, అంటే ఛేదించలేరు. దీన్ని ఉదయం సాయంత్రం చదివితే ఎలాంటి బ్లాక్ మ్యాజిక్స్ అయినా నెగిటివ్ ఎనర్జీస్ అయినా కూడా మనల్ని ఏమీ చేయలేవు. స్వామి మనకు ఒక కవచంలాగా, ప్రొటెక్షన్ లేయర్ లాగా ఉండి కాపాడుతాడు. అందులో సందేహం అనేదే లేదండి. మనం పూజ చేసుకునేటప్పుడు చక్కగా చదువుకోవచ్చు, లేదా ఏదైనా ప్రయాణాల్లో ఉన్నప్పుడు చదువుకోవచ్చు. ఆందోళనగా అనిపిస్తున్నా, భయంగా ఉన్నా కూడా ఒక్కసారి చదువుకున్నారంటే ఎంతో ధైర్యం వచ్చినట్లుగా అనిపిస్తుంది. ఈ కవచం 2 రోజులు కానీ చూసి చదువుకున్నామనుకోండి, తర్వాత చాలా తేలిగ్గా నోటికొచ్చేస్తుందండి, చాలా ఈజీగా ఉంటుంది.
కాబట్టి విన్నారు కదా మరి వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని మీరు కూడా రోజు పారాయణ చేసి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలని, అందరికీ స్వామివారి రక్ష అనేది దొరకాలని కోరుకుంటున్నాను. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఎందరికో ఇలాంటి వీడియోలు అందాలని నేను కోరుకుంటున్నాను. Thank you for watching.